అందరికీ నమస్కారం. నేను మీ Rajeshwari. Welcome to our channel. ఇవాల్టి వీడియోలో మన స్పెషల్ అస్సలు టమాటాలు వేయకుండా ఎంతో రుచిగా చిక్కని గ్రేవీతో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోగలిగే ఉల్లిపాయ కోడిగుడ్డు కూరని చూపిస్తానండి. ఈ కూర అన్నంలోకి కానీ చపాతీలోకి పుల్కాలోకి బెస్ట్ కాంబినేషన్ అనమాట. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక 5 కోడిగుడ్లన్నీ ఉడికించి పైన తొక్కు తీసేసుకొని ఇలా ఘాట్లు పెడుతున్నానండి. ఇలా చేస్తే ఉప్పు కారం మసాలాలన్నీ గుడ్లోకి వెళ్తాయన్నమాట. నెక్స్ట్ ఈ కూరలోకి ఇక్కడ నేను పావు కేజీ దాకా ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నానండి. మీరు గ్రేవీ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా 2-3 ఉల్లిపాయలని కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసుకొని మనం ఉడికించుకున్న కోడిగుడ్లను కూడా వేసుకొని ఈ ఎగ్స్ అనేది కొద్దిగా వేపుకోవాలండి. పైన లేయర్ అనేది లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు ఇలా వేపుకున్న తర్వాత ఈ కోడిగుడ్లను తీసేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి.
ఇలా ఫస్ట్ మనం కోడిగుడ్లని ఇలా వేపుకుంటే కర్రీలో వేసినప్పుడు రుచి బాగుంటుంది. తిరిగి అదే ఆయిల్లోకి పావు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటమన్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేది తొందరగా వేగడానికి చిటికెడంత పసుపుని స్ప్రింకిల్ చేస్తే మనకి ఉల్లిపాయల నుంచి వాటర్ రిలీజ్ అయ్యి తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట.
ఉల్లిపాయ ముక్కలు అనేది ఒక 50% వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అర టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కారం వేసుకోవాలండి, మీకు రుచికి సరిపడా. అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకొని వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయి ఈ ఉల్లిపాయలు అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలండి. ఈ కూరకి రుచి అంతా ఈ ఉల్లిపాయలు వేగడంలోనే ఉంటుందండి.
ఇలా ఉల్లిపాయలు బాగా వేగినాక ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి గుడ్లు వేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద కప్పు దాకా వాటర్ కూడా వేసుకొని అంతా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కడాయి పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి.
ఇలా 3 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ దాకా చికెన్ మసాలాని వేసుకోండి. ఆ తర్వాత మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర తరగైనా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా పొడి మొత్తం కూడా ఈ గ్రేవీలో కలిసేటట్లు బాగా కలుపుకున్నట్లయితే ఎంతో tasty గా ఉండే ఉల్లిపాయ కోడిగుడ్డు కూర తయారైందండి. గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. కూర అయితే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.